KTV news కి స్వాగతం. నేను సుమలత. ప్రొద్దుటూరు టిడిపి నేత సురేష్ నాయుడు తన అనుచరులతో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ ఆశించిన నేతలలో సురేష్ నాయుడు కూడా ఒకరు. అయితే ప్రొద్దుటూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నంద్యాల వరదరాజుల రెడ్డిని చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా ప్రకటించడంతో సురేష్ నాయుడు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం తాను చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో గత కొద్ది నెలలుగా ప్రొద్దుటూరులో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి ప్రతిరోజు వేల మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం చేపట్టానని, ప్రజలను నాయకులను కలుపుకొని వెళ్తున్నానని సురేష్ నాయుడు తెలిపారు. అయితే చంద్రబాబు నాయుడు అభ్యర్థి ప్రకటించడంతో తాను అధైర్యపడలేదని, కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని సురేష్ నాయుడు అన్నారు. తను నమ్ముకున్న నాయకులకు న్యాయం చేయాలని హామీ తీసుకుంటానని ప్రొద్దుటూరులో టీడీపీలో ఉన్న గ్రూపులను పిలిచి మాట్లాడి అందరినీ కలిసిపోయేలా చంద్రబాబును కొడతానని అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలను బట్టి తాను భవిష్యత్తు కార్యాచరణ చేపడతానని సురేష్ నాయుడు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ తరఫున 5-6 మంది నాయకులు టికెట్ ఆశించి ఎవరి కొద్ది వాళ్ళు కూడా ప్రచారము నిర్వహించడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నంద్యాల వరదరాజుడి పేరును చంద్రబాబు నాయుడు ఖరారు చేసి అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులు మా వెంట నడిచి మా మీద నమ్మకంతో మీరందరూ నడిచినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. నాకు కూడా 60 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఈసారి తెలుగుదేశం టికెట్ పోరులో నేను కూడా ఉన్నా అని చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నాకు దేవుడిచ్చిన ధైర్యం ఉంది, చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉంది. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉంటే నేను కూడా నన్ను నమ్ముకున్న మీకు అందరికీ కూడా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మాతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి దుఃఖంగా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం నింపేదానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2-3 రోజుల్లోనే ఈ మీటింగ్ తర్వాత పెద్దలు అందరూ కూడా మేమంతా కూడా పోయి ముఖ్య నాయకులమంతా కూడా చంద్రబాబు నాయుడిని కలిసి పార్టీ ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకు అన్ని రకాలుగా వివరించి పార్టీలో గుంపులుగా ఏర్పడకుండా అందరినీ సమానంగా చూసుకునే నాయకత్వం చంద్రబాబు నాయుడు ఇక్కడుండే నాయకులకు కూడా ఆయన ఆదేశించాలని, ఎవరికి అన్యాయం జరగకుండా వేదిక పైన ఉన్నటువంటి నాయకులము పెద్దలు అందరూ ఉన్నారు. మేము కూడా చంద్రబాబు నాయుడుతో కొట్లాడి మీకు ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన దగ్గర హామీ ఇచ్చి, ఆయన మనకందరికీ, మాకే కాదు అందరి తరఫున మేము అడుగుతాం. అక్కడ ఆయన కరెక్ట్గా హామీ ఇస్తే మనం కూడా ఆయన ఆదేశాల మేరకు నడుచుకోవాలి. ఎందుకంటే పార్టీ ముఖ్యం. చంద్రబాబు నాయుడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో ఆయన దగ్గర మేము పెద్దలమందరికీ కలిసి ఆయనతోనే కొట్లాడతాం, ఆయన దగ్గరనే మాట్లాడతాం. మీకందరికీ న్యాయం జరిగేట్టుగా చూస్తానని నేను తెలియజేసుకుంటున్నా. ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది. సెంట్రల్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, లోకేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలను అభివృద్ధి చేసుకోవడానికి మనకందరినీ కూడా సహాయపడుతుందని చెప్పేసి మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా టికెట్లు ఆశించిన వాళ్ళే, వ్యక్తిగతాలు కూడా ఇక్కడ ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది, నాకు కూడా ఆశ ఉండే దిగినాను, ఎంతో శ్రమ పడినాను. కానీ బాధను మిగమింగుకొని ఈరోజు మీ అందరితో కూడా ఆ బాధను పంచుకొని ముందుకెళ్లాలనే నిర్ణయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వేరే విధంగా ఎవరు భావించొద్దు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చే హామీని బట్టి మేము కూడా అందరము నిర్ణయం తీసుకుంటామని, మీకందరికీ న్యాయం జరిగే విధంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఎవరు అధైర్యపడద్దు, ఎవరు వ్యక్తిగత కక్షలకు పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నా.